Hello guys, welcome back to channel ammuanutales. ఈరోజు శనగపప్పు కొబ్బరికాయ పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే ఒక గిన్నెలోకి గ్లాస్ శనగపప్పు తీసుకోవాలి. ఆ శనగపప్పు వేసుకుని టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఈ శనగపప్పు నానే వరకు మనం ఈ లోపల మిగిలిన పని అంతా చూసుకుందామండి. పప్పు నానబెట్టకపోతే ఒక సిక్స్ విజిల్స్ ఏం చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, నేను ముందుగా మిక్సీ చేసుకున్న కొబ్బరికాయ కొబ్బరికాయ తురుమండి ఇది నేను మిక్సీ పట్టుకున్నాను. తెల్లుల్లిపాయలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి నానింది పప్పు. సో బాగా వాష్ చేసుకొని ఒక టూ గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలండి. నేను ఒక త్రీ విజిల్స్ వేయించుకున్నాను. హాఫ్ అన్ అవర్ నానబెట్టాను కదా, త్రీ అయితే సరిపోతుంది. ఇంకా పప్పును ఉడికించుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని మనం ఉడకబెట్టుకున్న పప్పు అంతా వేసుకుని బాగా ఫ్రై చేయాలండి. పప్పు మొత్తం వేసుకున్నాం కదండి, ఇందులో చిటికెడు పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక కొబ్బరికాయ తురుము వేసుకొని కొబ్బరికాయ శనగపప్పు బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలండి. ఈ లోపల పక్కనే మనం ప్యాన్ పెట్టుకుని అందులో పోపు వేసుకుందాం. నేను కుక్కర్ గిన్నెలోనే పోపు వేసేస్తున్నానండి. అందులో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్, మనం ముందుగా పక్కన పెట్టుకున్న పోపు దినుసులు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ అన్నది బాగోదు మాడితే, పోపు అన్నది మాడితే టేస్ట్ బాగోదు కాబట్టి దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. జస్ట్ నార్మల్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవైతే వేగిపోయాయి కాబట్టి ఇందులో వేసేసుకుందాం. వేసుకుని అవన్నీ మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ వాటర్ కనిపిస్తుంది కదండి పప్పులో, ఆ వాటర్ అంతా మగ్గిపోవాలన్నమాట. పొడి పొడిగా ఉండాలి పప్పు అన్నది. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని పక్కన పెట్టేసుకుంటే అది అలాగా మగ్గిపోతుంది.
ఇలా ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీస్ కావాలంటే మా ఛానల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం మాకు వచ్చినవన్నీ వీడియోస్ అన్నీ తీసి పెడతామండి. చూసారు కదా, మొత్తం కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.